మనిషి తన పుట్టక ముందు తాను తల్లి గర్భంలో ఎలా ఉంటానో అని ఒక క్వశ్చన్ వేసుకుంటే, అంటే ఒక ప్రశ్న వేసుకుంటే దానికి సమాధానం వెతకడానికి మాత్రమే నేను పుట్టాను, కాబట్టి నేను నాలా ఉండడమే నా తల్లి గర్భంలో నన్ను నేను చూసుకోవడం, కాబట్టి నేనే అది అని ఫీల్ అయితే అక్కడితో పరిష్కారం దొరికినట్టే. కానీ నేనెవ్వరిని, అసలు నేను ఎవడని, అసలు నేను ఎందుకు పుట్టాను, అసలు నేనేంటి, ఈ శరీరం ఎవరి మార్గం, ఎవరి కొరకు, ఎవరి కోసం, కాబట్టి ఈ నేనెవరిని అనే ప్రశ్న మనలో తలెత్తినప్పుడు సందేహాలు అలాగే సంకోచాలు అనేకం ఏర్పడతాయి. అసలు నేను ఎవరిని అనే ఫీలింగ్, అసలు నేను ఎవరిని అనే ఎమోషన్ మనకి కలిగినప్పుడు మనకి మనం ప్రశ్న వేసుకుంటే, ఆ ప్రశ్న కోసం వెతుకుతూ ఉంటే who am I అనే పుస్తకం ఒకటి ఉంది. శ్రీ భగవాన్ రమణ మహర్షి ఈ పుస్తకాన్ని రాశారు. అంటే ఆయన వాక్యాలని అనుసంధించారు అనుకోవచ్చు. నాకు బాగా ఇష్టమైన తత్వవేత్తల్లో శ్రీ రమణ మహర్షి ఒకళ్ళు. అంటే మనిషి వేదాంతాన్ని చెప్పిన, అద్వైతాన్ని చెప్పిన, దైవాన్ని చెప్పిన, దైవ చింతనని చెప్పిన, ఆధ్యాత్మికతను బోధించిన, లేక మనిషిని మనిషిగా ఉండమని చెప్పిన, ఈక్వాలిటీని ఫ్రీడమ్ని కలిపి ఇది ఇలాగే ఉంటుంది, దీన్ని మనం అనుసరించాలన్నా ఏది చెప్పినా ఒక మనిషి తన నోటి మాట ద్వారా, తన పలుకు ద్వారా, తన యొక్క చింతన ద్వారా ఏది చెప్పినా అది నిజమే అని నమ్మే వాళ్ళలో నేను ఒకడిని. కాబట్టి మనిషి ఇలా అన్ని రూపాలలో ఉన్న భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు ఈ who am I, నేనెవ్వరిని అనే, నేను యార్ అని తమిళ్లో అంటారు. దీన్ని చెప్పినప్పుడు, ఆ వాక్యాలని నేను చదివినప్పుడు ఎందుకో నిస్సందేహంగా నేను ఒక పది మందికి ఈ మాటలు చెప్పాలి, ఈ పుస్తకం గురించి, ఈ మాటల గురించి, అలాగే రమణ మహర్షి గురించి అని అనుకున్నాను. అవును, నేను మీ అడప వినీత్. ఈరోజు మన పాడ్కాస్ట్ రమణ మహర్షి గారు బోధించిన నేనెవరిని, who am I, ఈ పాడ్కాస్ట్ గురించి నేను చెప్పబోయే ముందు మరొక విషయం ఏంటంటే, రమణ మహర్షి గారు తన బోధనని, అంటే తన బోధనలు ఏవైతే ఉన్నాయో అవి మనుషుల కొరకే కాదు, ప్రపంచంలో ఉన్న జీవరాశుల కొరకు కూడా అని చెప్పాడు. అంత గొప్ప ఫిలాసఫీ, అంత గొప్ప ఆధ్యాత్మికత, అంత గొప్ప జీవితం అయింది. సో ఇక మనం పాడ్కాస్ట్లోకి ఎంటర్ అయితే, సకల జీవుల దుఃఖం అనేది లేక ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలని కోరుకుంటాం మనిషి యొక్క జీవన విధానం. ప్రతి వ్యక్తికి తన వెంటే పరమప్రీతి, అంటే పరలోక శృతి, అంటే తను ఏది విన్నా ఏది చూసినా తన వెంటే ఉంటుంది అనుకునే మానసిక లోబి మనిషి. ప్రీతికి సుఖమే కారణం. మనసు అణగిన నిద్రలో ప్రతిరోజు అనుభవించే మన యొక్క సుఖదుఖాలు, అలాగే నిద్ర, స్వాభావికమైన సుఖాన్ని పొందాలంటే మనిషి తనను తాను తెలుసుకోవాలి అనే తపన. దానికి నేనెవడిని, నేనెవరు, నాని యార్, who am I అనే జ్ఞాన విచారమే ముఖ్య సాధనం. గమనించండి, దానిలో నేనెవరిని అనే ప్రశ్న మొదలైనప్పుడు రమణ మహర్షి అనే మాటలు, సప్తధాతువుల చేత ఏర్పడిన స్థూల దేహం నేను కాను, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలనే పంచ విషయాలను వేరువేరుగా తెలుసుకునే చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు అనే ఐదు జ్ఞానేంద్రియాలు నేను కాను అని అంటాడు. అవును, వచన, గమన, దాన, మల విసర్జన, ఆనందములు అనే ఐదు కార్యములు చేసే వాక్, పాద, పాణి, పాయు, ఉపస్థలనే ఐదు కర్మేంద్రియాలు నేను కాను అని అంటాడు. శ్వాస మొదలైన పంచవృత్తులు కల ప్రాణము మొదలైన పంచవాయువులు నేను కాను అంటాడు. తలపోసే వృత్తులను వదిలి విషవాసనలతో మాత్రం కూడి ఉండే అజ్ఞానము అంటే గాఢ నిద్ర, సుషుప్తి నేను కాను అంటాడు రమణ మహర్షి. ఎంత గొప్ప మాటలో విన్నారా? నేను నేను కాకపోతే అప్పుడు నేను ఎవరిని అనే క్వశ్చన్ వేసుకుంటే వీటన్నిటినీ కాదని నేతి చేసి, అంటే ప్రత్యేకముగా నిలుచు నేను నా ప్రత్యేకతని అని అంటాడు. ఎవరు ఎవరి స్వరూపం అనే క్వశ్చన్ వేస్తే ఎవరు స్వరూపము నిజము కాదు అంటాడు. స్వరూప ప్రదర్శన ప్రాప్తి ఎప్పుడవుతుంది? దృశ్యము మనకు కనిపించినప్పుడు, ఈ ప్రపంచం మొత్తం కనపడకపోయినప్పుడు, ఈ దిక్కు యొక్క అనగా మన స్వరూపం యొక్క దర్శనం, అదే స్వరూప ప్రదర్శన అంటాడు. అదే మన ప్రాప్తి అంట. జగత్తు అంటే ప్రపంచం చూడబడినప్పుడు మన స్వరూపం మన దర్శనం కాదా? కాదు కదా. ఎలా అంటాడు అంటే దృక్కు, దాన్ని దృశ్యం అంటాం. రుజ్జు సర్పముల వలె అంటే పాముల వలె ఉంటాయి అనే కల్పిత సర్పజ్ఞానం వదిలిపోతే కానీ అధిష్టాన రుజ్ఞానము కలుగుతుందంట. కాబట్టి కల్పిత ప్రపంచాన్ని తొలగిస్తే మనం మన స్వరూపాన్ని మనం గమనించగలం, అంటే మన నిజ స్వరూపాన్ని గమనించగలం. ఫస్ట్ దాన్ని వేడండి, అప్పుడు మీకు దర్శన సౌభాగ్యం కలుగుతుంది. అంటే దేవుణ్ణి కోసం మీరు ఎక్కడికో వెళ్తున్నారు, ఎన్నో మెట్లు ఎక్కుతున్నారు, ఎవరెవరినో పూజిస్తున్నారు, కానీ మిమ్మల్ని మీరు పూజించుకోరేంటి అంటాడు ramana maharshi. ప్రపంచం ఎప్పుడూ మనకు అణిగిమణిగి ఉంటుంది, కానీ మనమే మాత్రమే ఎగిరెగిరి పడతా ఉంటాడు. సర్వ విషయ జ్ఞానములు మనకి చేదోడు వాదోడుగా ఉంటాయంటాడు. సర్వ వ్యాపారములకు కారణం మనస్సు అంటాడు. అణిగినప్పుడు ప్రపంచం అంతా అర్థమవుతుంది, అనగనప్పుడు ప్రపంచం మనకు వ్యతిరేకంగా ఉంటుందంటాడు. గమనించండి, అసలు మనసు అంటే ఏంటి, మనసు స్వరూపం ఏంటి అని అంటే, మనసు ఆత్మస్వరూపంలో ఉన్న అతిశయ శక్తి అంట, అంటే ఎక్కువ శక్తి అంట, అది ఎక్స్ట్రా ఎనర్జీ. దాని నుండే అన్ని తలుపులు ఉంటాయంట. ఆ తలుపులను మనం తొయ్యాలంట, అంటే ఆహ్వానింపబడతాం అనమాట. అన్ని తలుపులను తోసేసినప్పుడు మనస్సు అనేది వేరుగా లేదు కనుక ఆ తలుపే, ఆ ఆహ్వానమే మన మనస్సు స్వరూపం అంటాడు. So we are the welcome guests అని అర్థం అనమాట. గమనించండి, ప్రపంచం అనేది తలుపుల కన్నా వేరుగా లేదు. నిద్రలో తలుపులు లేవు, తలుపు లేదు, ప్రపంచం లేదు. జాగ్రత్తలోని స్వప్నముల వలె తలుపులు ఉంటాయి. కాబట్టి ప్రపంచం అక్కడే ఉంటుంది. మనం ఎక్కడైతే ఆహ్వానింపబడతామో అక్కడికి వెళ్ళవలసిందే అంటాడు. అది ప్రేమ, జీవితం, ఏదైనా సరే, whatever it may be, మన మనస్సు ఆత్మ నుంచి బహిర్ముఖం అయినప్పుడు ప్రపంచం తెలుస్తుంది అంటాడు. ఆ కారణంగా జగత్తు కనపడినప్పుడు స్వరూపం తెలుస్తుంది అంటాడు. స్వరూపం ప్రకాశించినప్పుడు అనుభవం ఎదురవుతుంది అంటాడు. అలాంటి అనుభవమే ప్రపంచం అంటాడు. కాబట్టి అనుభవాన్ని పొందడం అది స్పర్శ ద్వారానా, శృంగారం ద్వారానా, లేకపోతే whatever it may be, మీకు ఏది ఆనందమో, ఏది సంతోషమో, ఏది సుఖమో అది చేయాలంటాడు. కానీ దాని నుంచి నేర్చుకోవాలంటాడు. మనసు తనదైన స్వరూపాన్ని విచారిస్తూ అన్వేషిస్తూ పోయినప్పుడు మనమే మన మనస్సు అయి తీరుతాం. అంటే అదే ఆత్మ. మనసు ఎప్పుడూ ఒక స్థూల వస్తువును ఆశ్రయించే ఉంటుందంట. అది ఒంటరిగా ఉండలేదంట. మనస్సే సూక్ష్మ శరీరం అని మనిషి చెబుతాడంట. అది మనం గమనించమంట. కాబట్టి గమనించండి. మీలో మీకు ఏం తోస్తుంది, మీలో మీకు ఏమి వినబడుతుంది, మీలో మిమ్మల్ని ఏం చూసుకుంటున్నారు, మీలో మిమ్మల్ని ఏం తెలుసుకుంటున్నారు, ఇది డైలీ అంటే ప్రతిరోజు మనం గమనిస్తే మన మనసుని మనం జయించినట్టే అంటాడు ramana maharshi. మనసు స్వరూపము విమర్శించి తెలుసుకోమంటాడు. ఒక్కసారి మనల్ని మనం విమర్శించుకోవడం నేర్చుకోవాలంటాడు. ఈ శరీరంలో నేను అని తోచేదే మనసి, నేను అని తోచేదే మనసు. ఈ మనిషి మనసు ఒక ఇగో అంటాడు. అహం, ఆ అహాన్ని వీడాలంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలంటాడు.